వర్షాకాలంలో ఆరోగ్యంగా ఉండేందుకు ఈ జాగ్రత్తలు తప్పక తీసుకోండి. వర్షాకాలం వచ్చేసింది. వర్షాలతో పాటు వ్యాధులు కూడా వచ్చేసే అవకాశం ఉంది. దగ్గు, జలుబు, ఫ్లూ, విరోచనాలు, డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు సంక్రమించే ప్రమాదం ఉంది. అందుకే ఈ సీజన్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నెంబర్ 1, డీహైడ్రేషన్. వర్షాకాలంలో తగినంత నీరు త్రాగాలి. తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ శరీరానికి నీరు అవసరం. వర్షం వల్ల వచ్చే అధిక తేమ కారణంగా డీహైడ్రేషన్కు గురవుతాం. నెంబర్ 2, కషాయాలు, డ్రింక్స్. వర్షాకాలంలో అల్లం, హెర్బల్ టీలు, సూప్లు తాగాలి. ఇవి శరీరాన్ని వెచ్చగా ఉంచుతాయి. అంతేకాకుండా శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. Number 3, seasonal fruits. సీజన్లో లభించే పండ్లను తినాలి. యాపిల్స్, బెర్రీ, దానిమ్మ, నారింజ మొదలగునవి. ఈ పండ్లు ఆరోగ్యకరమైన రోగనిరోధక వ్యవస్థను పెంచుతాయి, ఇన్ఫెక్షన్లను నిరోధిస్తాయి. నెంబర్ 4, తేలికపాటి సమతుల్య భోజనం. వర్షాకాలంలో తేలికపాటి సమతుల్య ఆహారం తీసుకోవాలి. బ్రౌన్ రైస్ వంటివి తినాలి. చికెన్, చేపలు వంటి లీన్ ప్రోటీన్స్ ద్వారా కండరాలు పెరుగుతాయి. కూరగాయలలో ఉండే ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. నెంబర్ 5, ఉల్లిపాయలు, వెల్లుల్లి. వెల్లుల్లి, ఉల్లిపాయలు సహజంగా యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువగా వచ్చే శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల నుంచి ఇవి రక్షిస్తాయి. Number 6, no junk foods. వర్షాకాలంలో బయట ఫుడ్స్ తినకుండా ఉండటం మేలు. వాతావరణ మార్పుల కారణంగా బయట ఫుడ్స్ మీ ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపుతాయి. మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలో కమెంట్ చేయండి.